Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Kakinada నుంచి ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి సురేంద్ర గారు.
సార్ చెప్పండి.
అదే ఇప్పుడు ఉద్యోగులకి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్లో పెట్టాలంటున్నారు కదండి. మరి అలా చేస్తేనే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో అండి రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రికగ్నైజ్ స్కూల్లో 4,70,000 మంది టీచర్లు ఉన్నారండి.
అవును
వాళ్ళదే సర్వీసే కదండి. మరి వాళ్ళు కూడా రిటైర్మెంట్ అయ్యాక ఏం చేయలేరు కదా వాళ్ళకి. మరి ఇలా పింఛన్లు 70,000 80,000 ఇచ్చుకుంటా పోతేనే పెద్దలు గట్టి పనులు ఎలాగండి అది?
అవును. మీరు ఏ డిపార్ట్మెంట్ సార్?
మరి అది నేను వ్యవసాయం అండి చదువుకున్నానండి.
Okay okay.
అలాగే ప్రైవేటు ఫ్యాక్టరీలో కార్మికులు ఉంటారండి. ఆ ప్రొడక్షన్ గురించి ప్రజలు వినియోగించుకున్నాక అది వాళ్ళు కష్టపడి పని చేస్తారండి. వాళ్ళకి కూడా 60 ఏళ్ళ తర్వాత ఏముండదు కదండి.
అవును అవునండి. అవును.
అలాగే కూలి పని ఉంటుందండి. దొండకాయలు బెండకాయలు వంకాయలు అండి మార్కెట్ చేరుతాడు పాపం కష్టపడి పోతామని రైతు పంట పండిస్తాడు.
అవును.
ఒక 60, 65 వచ్చాక ఏం చేయలేడు.
అవును.
ఇతనిది సర్వీసే.
అవును.
మరి ఇతనికి ఏమన్నా ఇస్తారండి? ఆ 4 ఏళ్ళు కింద ఇచ్చింది పెంచను 75,000 80,000 ఎవరు కదా ఇలాగలాగా.
అవును అవును
మరి వాళ్ళదే సర్వీస్ వీళ్ళదే సర్వీస్ అయినప్పుడు వాళ్ళకు న్యాయం వీళ్ళకు న్యాయం ఏంటండి?
అవును. మీరు మంచి పాయింట్ రేజ్ చేశారు.
ఏంటి
వ్యవసాయం చేసుకునే వారికి కానీ కార్మికులకు కానీ ప్రభుత్వం ఆ యొక్క చట్టాల ప్రకారం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. కానీ ఎన్ని సుప్రీంకోర్టు చెప్పినా హైకోర్టు చెప్పినా ఎన్ని చెప్పినా సరే నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది దీనికి సంబంధించి.
అలాగే దేశంలో బతికి చెప్పండి. అలాగే ఇచ్చుకుంటా పోతే ఎవరికీ పెన్షన్ ఇవ్వలేరండి. ఇప్పుడు ఆల్రెడీ రిటైర్ అయిపోయిన పెన్షన్లు ఆంధ్రప్రదేశ్ 4,40,000 ఉన్నారండి వాళ్ళు.
అవును
వాళ్ళకేమో 55,000 75,000 లక్షల సాయం పెట్టి తీసుకున్నారండి వాళ్ళు.
అవును
ఇక్కడేమో మనకి పల్లెటూళ్ళు ఏం చేస్తున్నారండి, 3 ఎకరాల భూమి అంటే 4,000 పెన్షన్ కూడా ఇస్తలేదండి ఇక్కడ రూల్స్ పెట్టేది.
అవును అవును.
మరి వాళ్ళకి కూడా 3 ఎకరాలు దాంటే తీసేయాలి కదండి. మరి వాళ్ళకి 3,000 ఇవ్వాలి కదా, అంత ఇవ్వడం 4,000 25,000 75,000 లక్ష గట్రా ఇవ్వడం పెన్షన్లో నాకు అది పెద్దదనం. అది పెద్దలు కట్టి పనులు కదా ఇవి.
అవునవును. అవునండి. అవును
రాష్ట్ర ప్రభుత్వం ఏమి వ్యవసాయం చేసి లాభాలు వచ్చిన దాంట్లో ఇవ్వరు కదా.
అవును. అంతే కదండి.
మీరు మేము కట్టిన పనులు కదా ఇవి.
అవును
మీరు కూడా ఇప్పుడు ఛానల్ ద్వారా ఎంతో పెద్దను చైతన్యం చేస్తున్నారు. మీది సర్వీస్ అవుద్ది.
అవును.
ఒక 60, 65 పోయాక మీకు ఎవరు ఇస్తారండి? మీకు 70,000 80,000 పెన్షన్ ఇస్తారు వాళ్ళ మీకు ఎవరు కదా మీకు.
<laughs> ఎవరండి ఎవరు?
మరి ఆడేటప్పుడు వీళ్ళకి ఇవ్వడం ఏంటి నాకు అర్థం లేదు. వీళ్ళ ఓపీసీలో పెడతారండి వీళ్ళని.
అవును
మేము ముఖ్యంగా చూడండి ప్రైవేట్ స్కూల్లో అండి 4,70,000 మంది టీచర్లు ఉన్నారండి మొత్తం రికగ్నైజ్డ్ స్కూల్లో రాష్ట్రంలో.
అవునవును. రైట్ సుబ్బారావు గారు, మీ అభిప్రాయం నాకు అర్థమైంది. దానికి సంబంధించి ఈ యొక్క రైతులు అలాగే వ్యవసాయం చేసుకునేటువంటి వారు కానీ కార్మికులు వారి మీద కూడా సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం మేము పోరాటం చేయబోతున్నాం త్వరలోనే. వారికి కనీసం రావాల్సినటువంటి వాటిని అందుకునే విషయంలో విఫలమవుతున్నారు.
మరి రెండోది ఇంకోటి అండి, ఇప్పుడు మహిళలందరూ పాపం 18 సంవత్సరాలు దాటితే సంవత్సరానికి 18,000 వస్తాయని ఈ ప్రభుత్వానికి ఓట్లు వేయరు. అది ఏమో పక్కన వేయరు. అది మరి అది కూడా ఇవ్వాలి, అది కూడా ఇవ్వాలి కదండి వీళ్ళకి.
అవును, ఇవ్వాలి ఇవ్వాలి.
అది 6 కోట్ల మంది ఉన్న వాళ్ళు పేదలకి చేయకుండా ఈ 2 లక్షల మందికి చేయమని మీరు
సర్లే, ఓవరాల్గా మీరు రైతుగా సుబ్బారావు గారు కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలకి సమన్వయం జరగండి. సంపద అన్నది ఒకరికి ఎక్కువ తోయకూడదు కదండి, అందరికీ సమానంగా పంచాలండి.
అవును, ఎగ్జాక్ట్లీ. అవును
ఇప్పుడు ఉద్యోగస్తులకి ఉద్యోగం కూడా ఆలోచించండి. ప్రతి దేశంలో బతికి ప్రతి ఒక్కటి సర్వీసే కదండి. మంగళవాడిది, సాకలోడిది, వీళ్ళందరిది కూడా సర్వీసులే కదండి.
అవును
ఇస్త్రీ చేసి కూడది, కూరగాయలు అమ్మి కూడది, వీళ్ళందరూ సర్వీస్ అయినప్పుడు వీళ్ళకి 4-5 వేలు ఇస్తారు, 60,000 దాటితే పెన్షన్ పెట్టుకుంటే వీళ్ళకి 75,000 80,000 ఏంటి మరి ఇది?
అవును అవునవును. రైట్ సుబ్బారావు గారు,
ఆ పాయింట్ రైజ్ చేయలేదు మీరు.
మీ పాయింట్ అర్థమైంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. Thank you Subbarao గారు, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినందుకు.